గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ లేదు ఇంక్లూడ్ ఇన్ లిస్ట్ ఆఫ్ బిజినెస్ ఆర్ డీమ్ టు హ్ బిన్ లేడ్ ఆన్ ద టేబుల్ ద హౌస్ తప్పనిసరిగా ఉభయ సభలకి నాయకులు అనేటువంటి గౌరవ ముఖ్యమంత్రిగా వచ్చే సమాధానం చెప్పాలనేటువంటిది మా పార్టీ గారిని డిమాండ్ చేస్తాను అందుకని ప్లీజ్ ప్లీజ్ సరే సరే మీ డిమాండ్ మీ పార్టీ తాలూకా డిమాండ్ చెప్పారు కదా ప్రభుత్వం ఏం చెప్తుందో ఎందాము అంతే మీరు రావు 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 ఎవరు రావు ఎఫ్ఎం గారు ఎఫ్ఎం గారు ఎఫ్ఎం గారు మారుతారం ప్రభుత్వం వెళ్ళండి చెప్పలేమండి బాబు ఎందుకు ఉండవు ఉండు నీ సీట్లో ఉండి స్వామి అధ్యక్ష చైర్మన్ సార్ విను చైర్మన్ సార్ ప్లీజ్ ప్లీజ్ నిన్న సభ దృష్టికి సభ్యులు తీసుకొచ్చారు తమరు కూడా చైర్ నుంచి కూడా ఎక్స్ప్రెస్ చేశారు అధ్యక్ష ప్రభుత్వానికి ఎక్కడా కూడా ఈ చైర్మన్ని ఈ మీటింగ్కి పిలవకూడదు లేక శిలాఫలకాల మీద పేరు లేయకూడదు ఇట్లాంటి ఆలోచనలు ఎక్కడ కూడా లేవు ఎందుకు అనంటే ఎస్పెషలీ మా మా పార్టీలో మాకు వచ్చేటువంటి ట్రైనింగ్ అంతా కూడా ఫస్ట్ నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి ఇక్కడ దాకా కూడా డెమోక్రసీ డెమోక్రసీలో లెజిస్లేటివ్ ఇన్స్టిట్యూషన్స్ మాకు ట్రైనింగ్ క్లాసులు ఉన్నాయి అధ్యక్ష ఆ ట్రైనింగ్ క్లాసుల్లో ఎంత అత్యున్నత స్థానంలో ఉండేటువంటిది శాసనసభ ఆ శాసనసభలో మరింత అత్యున్నత స్థానంలో ఉండేటువంటిది చైర్మన్ అనేటువంటిది మాకు బేసిక్స్ తో నేర్చుకున్నాం అధ్యక్ష ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా సో ఆ చైర్ గౌరవానికి తగ్గట్టుగానే బిహేవ్ చేయాలని మేము కోరుకుంటాం తప్ప ఎక్కడా కూడా ప్రభుత్వానికి దెర్ ఇస్ నో ఇంటెన్షన్ అధ్యక్ష ఎక్కడైనా పొరపాట్లు జరిగి ఉంటే వి విల్ గెట్ ఇట్ ఎగ్జామిన్ మీ దగ్గరికే దాని పూర్తి వివరాలతో మీ దగ్గరికే వస్తామనేటువంటిది కూడా తెలియజేస్తున్నాం భవిష్యత్తులో కూడా ఇట్లాంటివి ఎక్కడా కూడా రిపీట్ కాకుండా చూస్తామనేటువంటిది మీకు మీ ద్వారా సభ్యులకు కూడా తెలియజేస్తున్నాం దయచేసి కోఆపరేట్ చేయండి ఎందుకనంటే ఇవాళ జిఎస్టి బిల్ అధ్యక్ష లక్షల మందికి మనము రిలీఫ్ ఇచ్చేటువంటి జిఎస్టి బిల్ సభ ముందు ఉంది దాన్ని పాస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దాంతోపాటి నాలా బిల్లు ఉంది సో ఇట్లాంటి ఇంపార్టెంట్ గవర్నమెంట్ బిజినెస్ ఉంది కాబట్టి మీ ద్వారా సభ్యుల్ని కూడా కోరుతా ఉన్నా మీరు కూడా చాలా గా నేను అసలు ఈ డిస్కషన్ చేయడానికి కూడా అని కూడా చెప్పారు అండర్స్టాండ్ ది పెయిన్ బట్ ఇది ఎక్కడ గా జరిగిందా ఇంటెన్షనల్ గా జరిగిందా అనేటువంటిది ఒకసారి ఎగ్జామిన్ చేసి మీ దృష్టికి తీసుకొస్తాం అధ్యక్ష దయచేసి సభ్యుల్ని కూడా కోఆపరేట్ చేయమని చెప్పి కోరుతా ఉన్నా గతంలో కూడా ఇదే చెప్పడం జరిగింది సార్ గతంలో కూడా సభకి మరొకసారి ఇటువంటి పొరపాటు జరగదు అని చెప్పారు క్రీడల గౌరవ మంత్రి గారు ప్లీజ్ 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 ఎల్వోపి గారు మాట్లాడండి మాట్లాడండి భాష గారు ఎల్వోపి గారు మాట్లాడారు సార్ అధ్యక్ష ఇప్పుడు శాసనసభ వ్యవహారాల మంత్రి గారు ఫైనాన్స్ గారు చెప్పారు అధ్యక్ష ఇంతకుముందు రిపీటెడ్గా జరుగుతుంది అధ్యక్ష ఒకసారి అయితే రెండో సంవత్సరం దాన్ని తమాయించుకుంటారు తత్తుకుంటారు దాన్ని రెక్టిఫై చేసుకుంటారు అని చెప్పడానికి అవకాశం ఉంది అధ్యక్ష ఇది రిపీటెడ్గా ఈ కార్యక్రమం జరుగుతుంది అధ్యక్ష దాంతోపాటు బిల్స్ అన్నారు మేము ప్రభుత్వం తాలూకా దైనందిక డే టు డే యాక్టివిటీలో మీ బిల్స్కి వాటికి మేము వ్యతిరేకం కాదు రాజ్యాంగబద్ధంగా స్ఫూర్తితో ఏదైనా బిల్లు వస్తే దానికి మేము వ్యతిరేకిస్తాం తప్ప ఈ జిఎస్టీ బిల్లు వాటికి మేము వ్యతిరేకం కాదు ఎందుకంటే అవన్నీ జూ కోసం ప్రభుత్వం నడబోసే పరిస్థితి అది ప్రజలకి అవసరమైన పరిస్థితి కాబట్టి దానికి వ్యతిరేకం కాల్ శిక్ష కానీ ఇది ఎక్కడోతే దీనికి ఎన్ ఉండాలి అధ్యక్ష దీనికి ఎన్ పాయింట్ ఉండాలి ఇవాళ జరిగిన ఈ తలకి ఈ వైరేషన్కి ఇది చాలా పెద్ద పెద్ద వైరేషన్ అధ్యక్ష ఇక్కడే కాదు అధ్యక్ష గ్రామీణ జిల్లాలో పోతే క్షేత్రస్థాయికి పోతే అసలు ప్రోటోకాల్ ఎమ్మెల్సీలు అంటే ప్రోటోకాల్ పాటించకంట వాళ్ళకి వాళ్ళ పిల్లలనే పిల్లకంట వాళ్ళు చూస్తే ఏదో దృష్టి చూసినట్లు ఎంత అధ్యక్ష సారీ టు సే ఏమనుకో దయచేసి మంత్రులు అందరూ ఉన్నారు మీరు కూడా ఉన్నారు అందులో ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు విప్రూ అందరూ ಕ್ಯಾಂಡಿಲ್ನ ಅಧ್ಯಕ್ಷ ಕ್ಯಾಂಡಿಲ್ MLA ಕ್ಯಾಂಡಿಲ್ಕಿ MLC ಕ್ಯಾಂಡಿಲ್ಕಿ ಒಂದ್ಸಾರಿ ಮೀ ಪರಿಶೋಧನೆ చేసిన ನಂತರ ಮೀರ್ ಸೇಯನ್ ಅಧ್ಯಕ್ಷ ಆ ಬಾಬು ನೋ ಡಾಟ್ ನೋಯಾ ಮಾತಾಡ್ತಂದೆ ಚೋಡ ಅಧ್ಯಕ್ಷ ಒಂದ್ಸಾರಿ ಒಂದ್ಸಾರಿ ಓಹ್ ಮರಿ ನಮ್ಮ ಒಂದ್ಸಾರಿ ಎಲ್ಲಿ ಮೀ ಎಂಎಲ್ಸಿ ಅಂದ್ರೆ ಎಂಎಲ್ಸಿ ಅಂದ್ರೆ ಒಕ್ಕ ವೈಸಿಪ ಎಂಎಲ್ಸಿ ಅಲ್ಲ ವೈಸಿಪ ಎಂಎಲ್ಸಿ ಅಲ್ಲ ವೈಸಿಪ ಎಂಎಲ್ಸಿ ಪಾರ್ಟು ಓಟೋ ಎಂಎಲ್ಸಿ ಕೂಡೋನಾರ ಅಂದ್ರೆ అందుకే సారీ చూస్తే ఇది మాట్లాడకూడదు చిన్నతనంగా ఉంటుందని నేను చాలా అని మీకు చెప్పారు అధ్యక్ష సభ దృష్టికి ఎల్ఓపి గారు కొన్ని విషయాలు తీసుకొచ్చారు నాకైతే ఆశ్చర్యంగా ఉన్నాయి నాకు తెలిసి దిస్ కాంట్రాక్టర్ నిజంగా చెప్తే నాకు కూడా అట్లాంటిది ఉందా అనేటువంటి ఒక అనుమానం వస్తుంది పది సార్లు తీసుకొచ్చారు నేను సెక్రటరీ చెప్పాను పదే పదే చెప్పి తప్పండి అక్కడ వేరే కాపీ పెట్టడం ఇక్కడ వేరే కాపీ పెట్టడం అక్కడ గ్రీన్ టీ పెట్టడం ఇక్కడ పెట్టకపోవటం ఏమొందండి రెండు కౌంటర్లు పెడితే అయిపోయింది కదా అంటే అన్న ఓకే ఓన్ అది దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ మనకి వి హావ్ నో మై ఓన్లీ సబ్మిషన్ ఇది బాగోదు దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ వి హావ్ బెటర్ థింగ్స్ టు డిస్కస్ వన్స్ అగైన్ ఐ అపిల్ ఐ రిక్వెస్ట్ ది మెంబర్స్ టు కోఆపరేట్ విత్ హలో అపిగర్ హలో హలో ఇప్పుడు నా తాలూకా అభిప్రాయం ఏంటంటే సరే ఇప్పుడు అందరూ కూడా ఈ జరిగినటువంటి సంఘటనల పట్ల నిరసనగానే ఉన్నారు కనుక ఈ టీ బ్రేక్ లో ఎప్పుడో ఎఫ్ఎం గారు మీరు ఇంకా ఎవరైనా ఇంపార్టెంట్ మినిస్టర్స్ కానీ ఎవరైనా వచ్చి ఇక ముందు మనం మాట్లాడాలి ఇప్పుడు జరిగిన దానికి ఏం చేయాలని కూడా మనం ఒకసారి మాట్లాడుకుని దీన్ని క్లోజ్ చేస్తే బెటర్ ఏమో ఈ రోజు బిజినెస్ లాస్ట్ రోజు కాబట్టి మనం బిజినెస్ ముందుకెళ్ళి బిల్స్ కూడా గవర్నమెంట్ బిల్స్ ఉన్నాయి ముందుకెళ్తే సభాపతిగా మీరు మేము వచ్చి అంగీకరించాలి అంగీకరిస్తాం కూడా అంగీకరించాలి అంగీకరిస్తాం కూడా అందులో ఏ విధమైన ఈ విషయం ఇది మీకు సంబంధించింది మీకు కొంత డెలిసీ ఉంటుంది మీకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి లేకపోతే బయట ప్రపంచానికి వచ్చి ఉంటుంది కాబట్టి ముందు ఇష్యూని ముందు తమ దగ్గర తేల్చ తేల్చడం ముందు మాట్లాడిన తర్వాత నేను సమానాలు పనిచేస్తాను కావచ్చు గంట తర్వాత పెంచండి మాకు ఆ లేదు కానీ ముందు ఈ ఇష్యూకి ఒక పరిష్కారం తీసుకురండి నేను ఫ్యూచర్లో జరగంట ఇందాక మంత్రి గారు చెప్పినట్టు మంత్రి గారు చెప్పినట్టు ఆ భోజనం గురించి మాట్లాడుకోవడం బాగోదు అంటే బాధ్యత మీరు అందరూ సానుకూలంగా ఉన్నారు కాబట్టి సమస్య పట్ల ఒక పావు మాట్లాడి క్లోజ్ చేసుకుంటే కంటిన్యూ చేసుకోవచ్చు మీరు ఏమంటారు నేను చెప్పాల్సిన ఆలోచనలు చెప్పాను దెన్ అప్ టు టు ది ది ఆఫ్ అపోజిషన్ డిసైడ్ అండ్ నుంచి రూలింగ్ గౌరం పెరగాలి ప్రభుత్వం గౌరవం అంటే దీనికి వ్యక్తులు కాదు ఇక్కడ ముఖ్యం వ్యక్తులు కాదు ముఖ్యం ఇక్కడ వ్యవస్థ ముఖ్యం

దయచేసి మా ప్రశ్నలు ఉన్నాయి మా ప్రశ్నలు ఉన్నాయి ముందు ఇష్యూ పరిష్కారం చేసిన తర్వాత దాన్ని గోహాయ్ మాకే అభ్యర్థి సార్ ఫ్లోర్ కన్నా బెటర్ ప్లేస్ ఉంటుందని నేను అనుకోను అధ్యక్ష తమరి చేంబర్ లో జరిగేదానికి ఇక్కడ జరిగేదానికి పెద్ద తేడా ఏమి ఉండదు ఫ్లోర్ కన్నా బెటర్ ప్లేస్ ఉంటుంది అనేటువంటిది ఏమైనా ఎల్ఓపి గారు అనుకుంటే అది ఫైన్ అధ్యక్ష నేను ఇంత క్లియర్ గా చెప్పాను గవర్నమెంట్ సైడ్ నుంచి సార్ కూడా చాలా వి ట్రై టు గెట్ వి ట్రై టు గెట్ సమ్ బేసిక్ డీటెయిల్స్ ఇప్పటి దాకా చైర్మన్ గారితో మేము ఇంతవరకు మాట్లాడలేదు కాబట్టి ఆ డీటెయిల్స్ అన్ని సభ ముందు పెట్టడం బాగాలేదు నేను పెట్టడం లేదు దాక్ట్ వి హ్యావ్ సర్టన్ బేసిక్ ఇన్ఫర్మేషన్ విచ్ ఇస్ కాంట్రాడీ టు వాట్ యు ఆర్ సేయింగ్ అందుకని నేను సభ ముందు పెట్టట్లేదు ఫైన్ మీరు మీరు కోరుకునేది అదే అయితే అక్కడే వివరాలు ఇస్తాను మీరు కోరుకునేది కానీ నేను నా రిక్వెస్ట్ వన్స్ అగైన్ సభ జరగనీయండి చైర్మన్ గారు వే అవుట్ చెప్పారు టీ బ్రేక్లో కలుద్దామని విల్ టీ బ్రేక్ అండ్ టేక్ దిజినెస్ అధ్యక్ష మీరు ఏదైతే ప్రభుత్వం ప్రతిపాదిస్తుందో ప్రభుత్వం ప్రతిభావిస్తుందో ప్రభుత్వం ప్రతిపాదిస్తుందో మేము వచ్చి మా చెప్పండి మేము చెప్పట్లే మాకు కావాల్సి ఉంది గారు చెప్పారు కాబట్టి అవసరం మాకు అబ్బాయి లేదు టీ బ్రేక్లో టీ బ్రేక్ కంటే ముందు బ్రేక్ ఇచ్చి ఇచ్చేసి టీ బ్రేక్ పోస్ట్పోన్ చేయండి టీ బ్రేక్ మానియండి టీ బ్రేక్ కింద టీ బ్రేక్ అనుకోండి అనుకోండి పరిష్కారం చేయండి అంతేగాని కాదు కదా శిక్ష

Yeah. ప్లీజ్ ప్లీజ్ టీ బ్రేక్లో చెప్తాను అంటున్నారు కదా టీ లో కూర్చు ప్లీజ్ ప్లీజ్ చేసి కాపరేట్ చేయండి ఈ రోజు చాలా చాలా బిజినెస్ ఉంది బిజినెస్ ఉన్నాయి సభపతి గౌరవాన్నీ కాపాడులే సభపతి గౌరవాన్నీ కాపాడులే ప్లీజ్ సభపతి గౌరవాన్నీ కాపాడులే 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 అత్యంత హక్కులనూ కాపాడులే అత్యంత హక్కులనూ కాపాడులే ప్లీజ్ టీ టీవీ లేకులో కూర్చుందాం అండి టీపీ లేకులో మాట్లాడదాం బ్రేక్ లో మాట్లాడదాం అంటున్నారు కదా The house is exempt for ten minutes.